September ఏడవ తారీఖు ఎంతో పవిత్రమైనటువంటి పౌర్ణమి, దానితో పాటు చంద్రగ్రహణం కూడా, సంపూర్ణ చంద్రగ్రహణం కూడా రాబోతూ ఉంది. ఈరోజు అంటే September ఏడవ తారీఖు రోజున చంద్రగ్రహణం అలానే పౌర్ణమి రాబోతూ ఉంది. ఈ రోజున ఎవరైతే కేవలం ఒక్క rupai ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తారో వారి యొక్క కోట్ల అప్పుల సమస్యలు తీరిపోతాయి. మెల్లిమెల్లిగా కోటీశ్వరులుగా మారిపోతారు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. సకల సంపదలకి అధిపతిగా మారుతారు. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. దుష్ట శక్తుల నుండి బయటపడతారు. దుష్ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే ఖచ్చితంగా కూడా మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇక కోటీశ్వరులు అవటం ఖాయం. మీరు ధనవంతులు కావటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఈ చంద్రగ్రహణంతో కూడి వస్తున్నటువంటి రోజు అలానే పౌర్ణమి కూడా కనుక ఈ రోజున చేసే పరిహారాలు మీ యొక్క సంపదను రెట్టింపు చేస్తాయి అని చెప్పటంలో ఏమాత్రం కూడా సందేశం సందేహం అనేది లేదు అని గుర్తుపెట్టుకోండి. అలానే మనం చేసే ఉప్పు ఒక్క rupai పరిహారం, ఈ పరిహారం అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. ఈ పరిహారం వల్ల మనం అదృష్టవంతులం హండ్రెడ్ పర్సెంట్ కూడా కావచ్చు. ఈ పరిహారం అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చంద్రగ్రహణం అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. చంద్రగ్రహణానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. రాత్రి సమయంలో చంద్రగ్రహణం అనేది ఉంటుంది. ఈ గ్రహణం ఈ సమయంలో చాలా సంపూర్ణంగా పట్టు విడుపులు అనేది జరగనున్నాయి. గ్రహణ సమయంలో కొన్ని నియమాలు తప్పనిసరి పాటించాలి. గ్రహణ సమయంలో పాటించే నియమాలు మనకు ఎలాంటి ముప్పుని లేకుండా ఆటంకాలను తొలగించి మనల్ని చాలా సంతోషంగా ఉండడానికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క పరిహారాలు, ఈ యొక్క నియమాలు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఈ నియమాలు అనేవి పాటించటం వల్ల మన యొక్క సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అలానే గ్రహణం అనేది కొంతమంది జీవితాలని మారుస్తుంది. ఎందుకంటే గ్రహణ సమయంలో కొన్ని గ్రహాలు అనేవి మార్పు చెందటం జరుగుతుంది. తద్వారా గ్రహణ సమయంలో మార్పు జరగటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. చంద్రగ్రహణం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటిది చంద్రగ్రహణం అనేది ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, అలానే ఆ రోజు పౌర్ణమి కూడా. ఈ చంద్రగ్రహణం అలానే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అయితే తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఎలాంటి నియమాలను గర్భిణీ స్త్రీలు పాటించాలి అంటే గ్రహణ సమయంలో బయటికి రాకుండా ఉండాలి. గ్రహణ సమయంలో మీరు జాగ్రత్తగా బయటికి రాకుండా ఇంటి లోపలే ఉండాలి. రాత్రి సమయంలో గ్రహణం సమయంలో బయటికి రాకుండా ఇంటి లోపలే ఉండాలి. ఆ సమయంలో ఏవి కూడా కట్ చేయటం వంటివి చేయకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో గ్రహణం యొక్క నెగిటివ్ కిరణాలు అనేవి నేలపైన పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో ఆహారాన్ని అస్సలు తినకూడదు. గ్రహణం పట్టి విడిచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అలానే ఇంట్లో తప్పకుండా కూడా ఇంటి ఇల్లు తుడిచే నీటిలో పచ్చకర్పూరం, పసుపు, రాళ్ల ఉప్పు, దర్భగడ్డి వేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో ధూపం వేసి తర్వాత పూజ గదిని శుభ్రం చేయాలి. దేవుళ్ళ విగ్రహాల ఫొటోస్ని పూర్తిగా శుభ్రం చేసి తర్వాత ఇంట్లో ఆ యొక్క దేవుళ్ళ దగ్గర ధూపం వేసి ఆ తర్వాత దీపం వెలిగించాలి. ఇలా ఈ యొక్క చంద్రగ్రహణం పౌర్ణమి రోజున కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఇలా నియమాలను పాటించటం వల్ల మన సమస్త పాపాలు తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అలానే మన చుట్టూ ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. ఈరోజు అంటే గ్రహణం రోజు ఒక్కరికి దానం చేసినా ఎంతో మంచి ఫలితం వస్తుంది. గ్రహణం రోజున దాన ధర్మాలు చేసి ఒక్కరి కడుపు నింపినా సరే మనకు ఉండే అన్ని రకాల దోషాలు అనేవి తొలగిపోతాయి. అలానే మన చుట్టూ మనకే తెలియకుండా ఉండే దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాల నుండి కూడా బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. ఆ రోజున చేసేటటువంటి అన్ని రకాల పూజలు, పరిహారాలు అనేవి మన దరిద్ర బాధలను తొలగిస్తాయి. అలానే మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలను కూడా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా సంపూర్ణంగా మంచి ఫలితం అయితే వస్తుంది. అందులోనూ ఒక్క రూపాయి తమలపాకుతో అలానే ఉప్పుతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పు పరిహారం అంటే నెగిటివ్ని లాగేస్తుంది. డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా అప్పులు అన్నీ కూడా తొలగిపోతా అప్పులు అన్నీ తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కష్టాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాదు ఇక మనకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలని ఎదుర్కొంటూ ఉన్నారు. చేతిలో డబ్బు అనేది నిలవకపోవటం, ఇలా డబ్బుకు సంబంధించిన అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటం, కుటుంబంలో కూడా అనేక రకాల సమస్యలు అనేవి రావటం, వ్యాపారంలో కూడా సమస్యలు రావటం, ఇలా ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని తప్పకుండా పొందుతారు. అలానే మీ యొక్క జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఇలా గ్రహణం అలానే పౌర్ణమి కూడా కలిసి వచ్చినటువంటి రోజున ఒక్క రూపాయి ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చెప్పలేనంత ధనం వచ్చి పడుతుంది. గ్రహణం రోజున మనం చేసే పరిహారాలు, ఎందుకంటే గ్రహణం ఊరికే రాదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఈ సమయాన మనం చేసే పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ఈ సమయంలో కొన్ని పొరపాట్లు చేయకూడదు. జుట్టు కట్ చేసుకోవటం, గోళ్ళు కట్ చేయటం, అలానే ఆహారాన్ని తినటం, వండటం వంటివి చేయకూడదు. గ్రహణ సమయం కంటే ముందే ఈ ఇలాంటి పనులు అన్నీ పూర్తి చేసుకోవాలి. గ్రహణ సమయంలో దైవనామ స్మరణతో ఉండాలి. దైవాన్ని తలుచుకుంటూ దైవనామ స్మరణ చేస్తూ ఉంటే ఆ ఇంట్లో అందరికీ కూడా మేలు జరుగుతుంది. గ్రహణం అంటే చంద్రగ్రహణం అంటే చంద్రుడికి ఇష్టమైనటువంటిది. ఈ సమయంలో ఇంటి గుమ్మానికి మల్లెపూల తోరణం కట్టాలి. ఎందుకంటే చంద్రుడి యొక్క నెగిటివ్ శక్తి అనేది గుమ్మం పైన పడకుండా చంద్రుడి యొక్క అనుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి గుమ్మం పైన పడటం జరుగుతుంది. తద్వారా గ్రహణ సమయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ గ్రహణ సమయంలో చేసే కొన్ని రకాల పూజలు, పరిహారాలు, ఇక ఉప్పు ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం అనేది మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా మనం ఒక మందారం ఆకుని కానీ ఒక తమలపాకుని కానీ తీసుకోవాలి. ఇవి రెండు కూడా మన జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని ఇవి అంటే ఈ రెండింటిలో ఏదో ఒక ఆకుని తీసుకోవాలి. ఆ తరువాత ఇందులో నుండి ఏదో ఒక ఆకుని తీసిన తర్వాత ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆ తరువాత మందారం ఆకుపైన ఇక ఇలా తడి లేకుండా తుడిచి వాటిని ఏదైనా ఒక ప్లేట్లో పెట్టండి. రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టేసి దానిపైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పొయ్యండి. రాళ్ల ఉప్పుని పోసిన తర్వాత దానిపైన ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలా పెట్టేసి దానిని ఇంటి ఉత్తర దిక్కున కానీ, ఇంటికి ఉత్తర దిక్కు ఏదైతే ఉంటుందో అక్కడ, లేదంటే పడమట దిక్కున కానీ ఈ ప్లేట్ని పెట్టేసేయండి. అక్కడ పెట్టేసి దానిపైన కొన్ని అక్షింతలు, ఒక ఎర్రటి పుష్పం, అలానే ఒక తెల్లటి పుష్పం, తెలుపు పుష్పం చంద్రుడికి సంకేతం, అలానే ఎరుపు రంగు పుష్పం లక్ష్మీదేవికి సంకేతం. కనుక ఇలా ఈ రెండు పుష్పాలలో ఏ ఒక్కటైనా సరే పెట్టవచ్చు. అలా పెట్టిన తర్వాత దానిని ఇలా ఉత్తర దిక్కు కానీ అలానే పడమట దిక్కున కానీ పెట్టండి. ఎందుకంటే శని ప్రభావం తొలగిపోతుంది. పడమట దిక్కున పెట్టడం వల్ల శని దోషాలు తొలగిపోయి ధనం ఆకర్షణీయం అవుతుంది. ఉత్తరం దిక్కున పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనుగ్రహం కలిగి ధనం అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ రెండు ప్రదేశాలలో ఎక్కడ పెట్టినా మంచి ఫలితం ఉంటుంది. ధనం అనేది ఆకర్షింపబడుతుంది. వాస్తు దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే వాస్తుపరంగా ఉండే అన్ని రకాల దోషాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే అనేక రకాల దోషాల నుండి కూడా విముక్తిని మనం పొందవచ్చు. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఎంతో నియమంగా ఎంతో నమ్మకంతో చేయండి. ఇలా చేసి ఈ యొక్క చంద్రగ్రహణం రోజున గోమాతకి ఏదైనా సరే ఆహారాన్ని పెట్టండి. గోమాతకి ఏదైనా ఆహారం పెట్టడం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మనకి కావలసినంత ధనం కూడా దూసుకువస్తుంది. అదృష్ట యోగం అనేది పడుతుంది. దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. అలానే మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇలా డబ్బు అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. ధనపరమైన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. విద్యాపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తూనే ఉంటుంది. అలానే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి ఈ పరిహారాన్ని ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా పాటించండి. అలానే ఈ రోజున ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. అమావాస్య అలానే పౌర్ణమి గ్రహణం కాబట్టి ఈరోజు చాలా పవిత్రమైనది, సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం కనుక ఈ రోజున మాంసాహారాన్ని ఇంట్లో వండటం కానీ తినటం కానీ అస్సలు చేయకూడదు. ఈ రోజున ఎంత నియమంగా ఎంత పవిత్రంగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు పాటించే నియమాలు అనేవి మన దరిద్రాన్ని కష్టాన్ని తొలగిస్తూ ఉంటాయి. మన దరిద్రమైనటువంటి జాతకం కూడా ఎంతో అదృష్టకరంగా మారిపోతుంది. అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారం యందు ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. కనుక ఈరోజు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ చాలా రోజులకి వస్తుంది కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి అదృష్టాన్ని పొందండి. తెలుసుకున్నారు కదా. మరి ఇలా చేసిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని ఏం చేయాలి, ఉప్పుని ఏం చేయాలి అనే సందేహం కలుగుతుంది కదా. ఆ రూపాయి కాయిన్ని మరుసటి రోజు శుభ్రంగా కడిగి దానిని ఎవరికైనా దానంగా ఇవ్వండి. దానితో పాటు ఆ రూపాయి కాయిన్ని ఇక ఎవరికైనా దానం చేసి ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా. సెప్టెంబర్ ఏడవ తారీఖు సంపూర్ణమైన చంద్రగ్రహణం అలానే పౌర్ణమి రోజున ఒక్క రూపాయి ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయటం వల్ల డబ్బు అనేది దోసుకు వస్తుంది. కోట్ల సంపదకి అధిపతిగా మారిపోతాము అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.